ఈరోజు ఒక కొత్త ఛాలెంజ్ తీసుకున్నాను. ఒక్క రోజులో 100 రూపాయలు ఎలా ఖర్చు చేయాలని. ఆ రోజు ఉదయం 8 గంటలకు 100 రూపాయలతో ఇవాళ నా జీవితం మొత్తం 100 రూపాయలతో ముగించాలని డిసైడ్ చేసుకున్నాను. ఉదయం బ్రేక్ఫాస్ట్లో 2 ఇడ్లీలు 15 రూపాయలు, ఒక కప్పు టీ 10 రూపాయలు, మొత్తం 25 రూపాయలు ఖర్చు అయింది. ఇంకా చేతిలో 75 రూపాయలు మాత్రమే ఉన్నది. బస్సు ప్రయాణానికి బస్సుకు టికెట్ 25 రూపాయలు, మిగిలింది 55 రూపాయలు. బస్సులో కూర్చుని ఆలోచన. సాధారణంగా మనం చేసే ఎక్కువ ఖర్చులు ఎంతో ఉన్నాయి, కానీ తక్కువ జీవితంలో జీవించడం అసలు ఒక చిన్న టాస్క్. మధ్యాహ్న భోజనం ఈరోజు తగ్గట్టు హోటల్కి వెళ్దాం. సెల్ఫ్ సర్వీస్లో హోటల్లో అన్నం కూర మరి 40 రూపాయలు అయింది, మిగిలింది 15 రూపాయలు. సాయంత్రం స్పెషల్ పార్క్లో కూర్చుని ఒక చిన్న బిస్కెట్ తిని 10 రూపాయలు ఖర్చు అయింది, మిగిలింది 5 రూపాయలు. ఆ రోజు రాత్రి వెనక మిగిలిన కేవలం 5 రూపాయలతో మాత్రం దీంతో ఒక చిన్న క్యాండిల్ కొనుక్కుని ఆ రోజు ముగించాను. కేవలం దాని అనుభవం మాత్రం వేల రూపాయలు విలువైన పాఠం. దీన్ని బట్టి ఏం అర్థం చేసుకుంటే ఒక్క రోజులో 100 రూపాయలు జీవించడం అసాధ్యం, కానీ మన ఖర్చుల పద్ధతులను కంట్రోల్ చేసి సాధ్యం. ఈ ఛాలెంజ్ నేర్పిస్తుంది డబ్బు ఉన్నప్పుడు.